రైతు సోదరులకు అందరికీ నమస్కారం. నేను మీ రమేష్ని, మీరు చూస్తున్నారు అన్నదాత యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మిర్చి గింజలు వేస్తున్నామండి. మూడు నాలుగు రోజులు వర్షాలు పడతాయి, ముసురు పడుతుంది పడుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే పట్ట హైట్లో కడితే మన గాలికి ఊగుతూ ఉంటుంది పట్ట మొత్తం, గుడిసె అనేది ఆగదు. దానివల్ల ఏం చేయాలంటే చిన్న రింగులు రింగుల లెక్క పెట్టుకొని పట్ట కప్పుకోవాలి. దాని మీద పట్ట లేకుంటే మన గ్రీన్ మ్యాట్ అలాంటివి పెట్టుకుంటే మన కొమ్మకులుడు అనేది రాదు. మన దాని అట్లా తీసిన తర్వాత కొమ్మకులుడు ఒక రోజు రెండు రోజుల తర్వాత అట్లా పెట్టుకుంటే, వర్షాలు పెట్టుకుంటే తర్వాత తీసేయవచ్చు అండి, మా యథావిధిగా తీసేయవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల ఏరుకులుడు అనేది రాదు. ఈ ఇగో ఈ మాదిరిగా అయితే నేను చేసుకున్నా. నేను మళ్ళు దీంట్లో వచ్చేసి నేను పెంట స్టార్టింగ్లో నేను మళ్ళీ చేసుకున్న తర్వాత పెంట చల్లానండి. పెంట చల్లడం అనేది జరిగింది. ఇది మా పెంట, ఇది మన మా పశువులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి మాకు. ఇలా పెంట చల్లేసి దాని తర్వాత మన ట్రైకోడర్మాని, ట్రైకోడర్మా విరిడి ఉంది, ట్రైకోడర్మా దానిపైన చల్లేస్తాను. చల్లేసి పంజతో మొత్తం కలిపేస్తాను అనమాట. కలిపిన తర్వాత మన డిఏబి ఉందండి, డిఏబిను మన ట్రైకోడర్మా రెండు కలపొద్దు, ఎందుకంటే అది రెండు కలవదు. కాబట్టి మన ట్రైకోడర్మా వేసిన తర్వాత ఒకసారి పంజతో తిప్పేస్తే భూమిలో కలుస్తుంది. దాని తర్వాత మన డిఏబిలో క్లోరోఫైఫాస్ అండి, ఫిఫ్టీ ఈసీ కానీ ట్వంటీ ఈసీ కానీ కలిపి వేసుకోవాలి. వేసుకుంటే లోపల మన పెంట చల్లుతున్నాంగా లోపల గాడర్లు ఉంటాయి. గాడర్లు వచ్చేసి మన మొక్క ఏర్లని కట్ చేసేస్తుంది అనమాట. కాబట్టి మన ఇప్పుడే వేసుకోవాలి. వేసుకుంటే ఇప్పుడు వేసుకోవడం వల్ల మన వేసుకోవడం వల్ల గాడర్ అనేది చచ్చిపోతూ ఉంటుంది లోపల. డిఏబి అండి ఇది. ఇది వచ్చేసి మన క్లోరోఫైఫాస్ ట్వంటీ ఈసీ అండి. ఇది వేయడం వల్ల గాడలు అనేది చనిపోతూ ఉంటుంది. మన చేతులు గీతలు ఏమైనా ఉన్నా మొత్తం చచ్చిపోతూ ఉంటుంది.
చిన్నపిల్లలకు దగ్గర రానియకూడదండి, ఎందుకంటే వాసన వస్తూ ఉంటుంది. ఇలా కలిపి మొత్తం ఇలా చల్లేయాలి. ఏమైనా చెదలు కానీ లేకుంటే ఏమైనా యాక్చువల్ అయితే క్లోరోఫైఫాస్ ట్వంటీ ఈసీ కానీ ఫిఫ్టీ ఈసీ వేస్తే వానపాములు కూడా చస్తాయండి. అవి చావకూడదు, కానీ ఒకటి కావాలంటే ఒకటి వదిలిపెట్టుకోవాలి, తప్పదు అది. వానపాములు చావకుండా ఉండాలి. బట్ ఏంటంటే వానపాములు ఉంటే మంచిది. మన ఏరు వ్యవస్థ అనేది భూములు లూజ్ అయ్యి ఏరు వ్యవస్థ అనేది పెరుగుతుంది. ఈ వాటి వల్ల ప్రమాదం ఏమీ లేదు. సో అది మళ్ళా దానికోసం ఆలోచిస్తే మనం మన చెదలు కానీ లేకుంటే ఈ గాడలు కానీ ఇట్లాంటి వల్ల ప్రమాదం ఉంటుంది మనకు. ఏర్లు కొట్టేసి చచ్చిపోతాయి అన్నమాట. సో నేనైతే కంప్లీట్గా తయారు చేశానండి నేను మళ్ళీ అయితే. ఇది డ్రిప్ సిస్టమ్ కాదండి మాది, ఓన్లీ ఇలా కాలువ చేయడానికి ఇదే ఫస్ట్ టైం చేశాను నేను. ఇంతకుముందు నేను లోతు కాలువలే చేశాను, లోతు కాలువలే చేశాను. ఇది వచ్చేసి మన ఎత్తుమల్లి చేద్దామని చేశాను ఈసారి. లాస్ట్ ఇయర్ పట్ట వేయడం వల్ల నాకు కొంచెం ఇబ్బంది అయిపోయింది. పట్ట హైట్లో వేసాను నేను, వర్షం పడే టైంలో హైట్లో వేసాను, ముసురు పడ్డది, ఒక వన్ వీక్ పడ్డది వర్షం. అప్పుడు హైట్లో పట్ట వేస్తే ఆగలేదు, కాబట్టి ఇప్పుడు డౌన్లో వేయాలనేసి ఈ ప్లాన్ చేశాను నేను. సో కాలువలు అయితే కంప్లీట్ అయిపోయిందండి చేయడము. ఇలా చేశాను ఎత్తుమడులు, మధ్యలో గ్యాప్ ఇచ్చి కాలువ లెక్క చేసి ఎత్తుమడులు చేశాను. ఇది మాది మన డ్రిప్ సిస్టమ్ అయితే కాదండి, ఇది మన మోటార్దే ఇది. కాకపోతే లాస్ట్ ఇయరు మన గుడిసె వేసేటప్పుడు మన వన్ వీక్ వర్షం రావడం వల్ల మన వేరు కుళ్ళుడు మరియు కొమ్మ కుళ్ళుడు అనేది కుళ్ళుడు రోగం వచ్చింది. సో దాని వలన నేను పట్టేయించాను లాస్ట్ ఇయరు. అయితే గాలికి అది తట్టుకోలేక కూలిపోయింది అది. సో ఈ సంవత్సరం నేను మన ఈ ఇటు సైడు కాలువ అటు సైడు కాలువ ఎందుకు చేశానంటే నెక్స్ట్ వీడియో చేస్తాను దాని గురించి, నేను మొక్కలు మొలిచిన తర్వాత చేస్తాను. సో దీనికి మన ఎయిట్ ఎంఎం రాడ్ కానీ లేకుంటే మన కర్రలు కానీ ఇటువైపు అటువైపు బాతి మధ్యలో కట్టేసి పట్ట ఏ కాలువకు ఆ కాలువ పట్టలు వేయడం అనేది జరుగుతుంది. సో అలా వేయడం వల్ల ఏరుకుళ్ళుడు కానీ వర్షాలు అధికంగా పడడం పడేటప్పుడు వేరుకుళ్ళుడు కానీ లేకుంటే కొమ్మ కుళ్ళుడు రావడం అనేది జరుగుతుంది.
ఫంగస్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో దాని వలన ఈ నారు అనేది అధికంగా సావడం అనేది జరుగుతుంది. మన ఈరోజైతే స్టార్ట్ చేశాము. గింజలు వేసేటప్పుడు అండి గ్యాప్లో వేయండి, కొంచెం గ్యాప్ తీసుకోండి. ఎందుకంటే గ్యాప్ తీసుకోవడం వల్ల మొక్క అనేది కొంచెం లావుగా దృఢంగా ఉంటుంది. దగ్గర దగ్గర ఉంటే సన్న మొక్కలు ఉంటుంది. సన్న మొక్కలు ఉండడం వల్ల మన వర్షాలు అధికంగా పడేటప్పుడు మొక్క మొక్క ఆనుకొని సావడం అనేది జరుగుతుంది. అంటే ఫంగస్ కుళ్ళుడు అనేది వస్తుంది, ఫంగస్ వస్తుంది. కాబట్టి మన మొక్కలు మొక్కకు కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకుంటే గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకుంటే ఏమవుతుందంటే మొక్క అనేది కొంచెం దృఢంగా లావుగా ఉంటుంది అన్నమాట. ఇలా ఇంత గ్యాప్లో వేసుకుంటే మొక్క మంచి నీట్గా ఉంటుంది. సో మన రైతు సోదరులు కొంచెం గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను నెక్స్ట్ వీడియోలు చూస్తాను. ఇదైతే ఫుల్ వీడియో అయితే చూడండి. మీరు చూడడం వల్ల కొన్ని కొన్ని విషయాలు మీకే తెలుస్తుంది, ఫ్యూచర్లో ఎలా వేసుకోవాలి అనేది మీకు తెలుస్తుంది. మన అన్నదాత యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.